రాముడు రాజుగా పట్టాభిషేకం చేసుకున్న తర్వాత దేశం అంతా ఎంతో సుభిక్షంగా ఉండేదట. రామరాజ్యంలో ప్రజలు ఎటువంటి కష్టాలు లేకుండా ఆనందంగా ఆరోగ్యంగా ఉండేవారట. ఇలా జరుగుతున్న కాలంలో ప్రజలకు అవసరమైనప్పుడు సభకి వచ్చి రాముని దర్శించి కోరికలు ఏమైనా ఉంటే చెప్పుకునేవారట. ఒకరోజు ఆ సభకి ఒక కుక్క రావడం జరిగింది. దాని ఫిర్యాదును వెలదర్చుకున్న రాముడు ప్రశ్నించగా ఆ కుక్క, ఒక వ్యక్తి అకారణంగా నన్ను గాయపరిచాడు ప్రభు అని విన్నవించుకుంటుంది. ఆ వ్యక్తిని పిలిపించి విచారించిన రామునికి ఆ వ్యక్తి తన తప్పు ఒప్పుకుని ఏ శిక్ష విధించినా స్వీకరిస్తానని రామునితో చెప్పగా, రాముడు ఆ కుక్కని నీవే ఇతనికి ఒక శిక్ష విధించమని సూచిస్తాడు. దానికి ఆ కుక్క, ప్రభు, ఇతనికి ఒక ఉన్నతమైన పదవిని ఇవ్వమని కోరుకుంటుంది. సరేనంటాడు రాముడు. ఆ వ్యక్తి సంతోషంతో వెళ్ళిపోతాడు. కానీ సభలోని ప్రజలు అందరికీ చాలా ఆశ్చర్యం వేసి ప్రశ్నించగా ఆ కుక్క, గత జన్మలో నేను పండితుడను, అసత్యం ఆడకుండా పరుల సొమ్మును ఆశించకుండా నేను కూడా ఎంతో ఉన్నతమైన పదవిని నిర్వహించాను. కాలక్రమేణా నాలో గర్వం, అహంభావం చోటు చేసుకున్నాయి. చిన్న చిన్న విషయాలకు కూడా కోపం తెచ్చుకోవడం మొదలైంది. ధన వ్యామోహం కూడా ఎక్కువైంది. అంత గొప్ప వ్యక్తినైన నేను ఆ పాపాల వల్ల ఈ జన్మలో ఇలా కుక్కగా జన్మించాను. అకారణంగా నన్ను హింసించిన ఈ వ్యక్తి తన కోపం, ఆవేశం వల్ల ఖచ్చితంగా ఏదో ఒక తప్పు చేసి ఈనాడు నేను పొందిన జన్మను అతడు పొందుతాడు. ఇదే అతడికి నేను విధించే శిక్ష అని వివరిస్తుంది. ఈ కథ ద్వారా ఒక గొప్ప పదవిలో ఉన్న వ్యక్తి నిజాయితీ పరుడుగాను, కోపం లేకుండాను, శాంతమైన స్వభావం కలిగిన వాడుగాను ఉండాలని సూచిస్తుంది. మనం చేసే పాపాల ఫలితం ఎన్నో జన్మల వరకు అనుభవించవలసి వస్తుంది అన్నదానికి ఈ కథ ఒక ఉదాహరణ.